ఇది చిన్న గట్టండి, కొత్త పైన కొబ్బరి
నువ్వు కూడా సైన్ చెయ్యాలి. నువ్వు కూడా సైన్ చేస్తే
ఇక్కడ పెట్టేయండి, మీరే పెట్టండి.
దీన్నే చూసేదా పాప బాగానే చూస్తుంది.
ఇది కూడా ఎవరో వచ్చింది, అది పట్టుకో పెట్టించున్నా.
మన వాళ్ళు పెట్టే మధ్యలో పెట్టు పైన.
నువ్వు పెడతా అక్క, కానీ త్వరగా.
కింద పెట్టాడే పెట్టు,
పెట్టు,
ఆడే పెట్టు, ఆడే పెట్టు,
ఆడే పెట్టాడు.
పెట్టు పెట్టు పెట్టు, పర్లేదు.
రాయ్ రాయ్
కంప్లీట్ చేయి.
Very good.
Ready. ఎందుకు
మరేమే ఉండు ఉండు, ఇది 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 క్యాప్చర్ చేయాలి.
రెడీ.
టాయిలెట్ కింద ట్రీట్ చేసి అవార్డ్స్ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నామంటే గతంలో భారతదేశ అనేది ఎక్కడా లేదు. ఈ నేపథ్యంలోనే భారతదేశంలోనే కాదు, యావత్ ప్రపంచంలోనే ప్రపంచ మేధావిగా గుర్తించబడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక అంబేద్కర్ మాత్రమే. అమెరికాలో ఉన్నటువంటి మొత్తం భారతదేశం యొక్క సామాజిక చిత్రపటాన్ని మార్చేసినటువంటి చరిత్ర ఒక డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారు. బిఆర్ అంబెడ్కర్ గారికి రాజ్యాంగం రాయమని ఒక బాధ్యత ఇస్తే, ఇలా ఇన్ని సమూహాలుగా విడిపోయినటువంటి భారతదేశంలో, ఇంత భిన్నమైనటువంటి మనస్తత్వం కలిగినటువంటి భారతదేశంలో భిన్నమైన సంస్కృతులు, సాంప్రదాయాలు, కట్టు ఒట్టు, భాష, ఈ ఇన్ని తేడాలు ఉన్నటువంటి వాళ్ళని ఏకత్వం చేయాలంటే అదే భిన్నత్వంలో ఏకత్వం అనేటటువంటి సూత్రాన్ని బేస్ చేసుకొని ఆ రోజు రాజ్యాంగంలో ఎవరైతే అనగార అణగారబడినటువంటి వర్గాలు అయితే ఉన్నాయో వాటి హక్కుల కోసం, వాళ్ళ యొక్క సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం, వాళ్ళు కూడా మనుషులే, వాళ్ళు కూడా అభివృద్ధి దశలోకి రావాలా. ఆ మెయిన్ స్ట్రీమ్ లోకి వాళ్ళు రాకపోతే ఆ వ్యత్యాసాలు అలానే ఉంటాయి. ఆ వ్యత్యాసాలు ఉండడం వల్ల భారతదేశంలో శాంతి ఉండదు. ఆ శాంతి లేకపోతే మళ్ళీ విద్వేషాలు ఉంటాయి, ఘర్షణలు ఉంటాయి, ఫ్యాక్షన్స్ ఉంటాయి అనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు మనకు ఒక మంచి ఆ గ్రంథాన్ని, ఒక నిర్దేశకుని మన ముందట ఉంచినటువంటి గొప్ప మేధావి, గొప్ప జ్ఞాని, ఒక గొప్ప విజన్ కలిగినటువంటి నాయకుడు మన అంబేద్కర్ గారు. ఈరోజు మనకు జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా నేను ఇన్స్పిరేషన్ అయినాను. ఏవైతే బిఆర్ అంబెడ్కర్ గారు చేసినటువంటి సేవలు అయితేనేమి, ఆయన పెట్టినటువంటి ఎఫర్ట్స్ ఈ దేశ సంక్షేమం కోసం, ఈ దేశ అభివృద్ధి కోసం, ఈ దేశం ప్రపంచంలో ఒక పెద్ద స్థాయికి వెళ్ళాలనేటటువంటి ఆ ఉద్దేశంలో ఉండేటటువంటి నిజాయితీ కోసం నేను నా ఇన్స్పిరే ఇన్స్పిరేషన్ అయినాను డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ గారికి. అందుకే నా వంతు కృషిగా నా రాష్ట్రంలో నూట ఇరవై అడుగుల బొమ్మని అక్కడ అమరావతిలో స్మృతివనంలో ఒక మాన్యుమెంట్ని పెట్టడం ద్వారా ఈ సమాజానికి ఏం సేవ చేస్తున్నా అంటే, ఏదైతే ఆ రోజు రాజ్యాంగం వెనుక ఏ ఉద్దేశంతో అయితే భారతదేశంలో ఈ స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎవరిని ఉద్దేశంగా పెట్టుకొని ఇన్ని హక్కులు కల్పించినారో ఆ సెక్షన్స్ అన్నింటినీ కూడా ఓన్ చేసుకున్నటువంటి ఒక పరిస్థితి మనం జగన్మోహన్ రెడ్డి గారిని చూడొచ్చు. మీరు ఎప్పుడైనా గమనించారా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, పేద వర్గాలు, పేదలు, ఆకలితో ఉన్నటువంటి వాళ్ళు, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళు, వేదనలో ఉన్నటువంటి వాళ్ళు, దోపిడీకి గురైనటువంటి వాళ్ళు, హింసకు గురైనటువంటి వాళ్ళు, భాష, కులం, మతం పేరుతో మనుషుల మధ్య తేడాలు ఉన్నటువంటి వాళ్ళు, ఇంతవరకు పడినటువంటి కష్టాల్ని, బాధల్ని మాపడానికి నేను ప్రతి ఒక్కరిని కూడా ఈ మెయిన్ స్ట్రీమ్ లో తీసుకొచ్చి వాళ్ళ సంక్షేమమే ధ్యేయంగా ఎవరికైతే పేదరికంలో ఉన్నాడో వాళ్ళ కోసము అనేక కార్యక్రమాలు ఈరోజు మనం చూస్తున్నాం. నవరత్నాలు అయితేనేమి, రేషన్ కార్డ్స్ అయితేనేమి, పెన్షన్ అయితేనేమి, రేషన్ కార్డు బేస్ చేసుకొని ఆర్థికమైనటువంటి ఆదాయాన్ని బేస్ చేసుకొని ఆ పేదవర్గం ఎవరైతే బీపీఎల్ బిలో పావర్టీ లైన్ కింద ఉన్నారో, దారిద్ర రేఖ దిగువ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళ జీవన ప్రమాణాలు పెంచడానికి, వాళ్ళ యొక్క ఆదాయం పెంచడానికి వాళ్ళకు పెట్టుబడి ఇవ్వడం ద్వారా వాళ్ళకు కొంత వాళ్ళ కుటుంబం ఒక గౌరవప్రదమైనటువంటి.